ఎట్లా రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లా ఉంది?
ఇదే తిప్పలు ఉన్నది. ఇదే వాడు ఇవి ఆ మూడో కాడ ఒకటే తినైతే ఇన్ని రోజులు పైసలు వేసు, రైతు బంధు వేసు, ఇప్పుడు మందు బత్తాలు తీసుకుందాం.
ఆ. ఏది కేసీఆర్ ఉంటే మరి ఇప్పుడు
కేసీఆర్ ఉంటే ఈడు ఇవాళ దాకా లేదా మందు బత్తాలకు గతి.
అంతేనా? ఏం మార్పు మార్పు అన్నారు, ఎట్లా ఉంది మార్పు?
ఏం మార్పు? ఇదే మార్పు.
మళ్ళీ వేస్తారా ఓట్లు?
ఈయనకా ఇక పిచ్చగాడే వేయాలి వానికి.
ఆ. ఓయ్, 5 ఏళ్ళు ఉంటా అంటాడుగా మళ్ళా,
5 ఏళ్ళు ఉన్నాడు, ఇంకా 2 ఏళ్ళు చేసేది కూడా కష్టమే. వాడు గట్టనే ఉంటుంది.
ఎందుకట్లా? రైతులు రాజు చేస్తా అంటాడు.
దేనికి ఏడా చేస్తాడు రైతుల రాజు, రైతులకు మాది కూడా చేస్తాడా?
ఏ కనీసం అన్నం దొరికే పరిస్థితి ఉందా రైతులకి?
లేదు లేదు లేదు.
ఆ?
ఇప్పుడు పొలాలు సలాబాయ్, మందు బత్తాలు దొరకక ఎక్కడిదక్కడ గొట్ట వెళ్ళే పొలాలు
ఆ. ఏ లక్షల బస్తాలు ఇస్తున్నాం మేము రైతులకి, ఏదో వాళ్ళు రాజకీయం కోసం మాట్లాడతారు అంటాడు.
అవన్నీ వేస్తే మా మందు బత్తాలు లేక పొలాలు బాయ్.
ఆ.
ఇప్పుడు మొక్కజొన్న పోతుంది మందు బత్తాలు లేక, అది ఇంత మొక్కజొన్న గింతే ఉన్నది ఇప్పుడు.
ఆ. ఆ.
ఇక ఏడ నుంచి వస్తుంది?
అంతేనా? మరి ఎట్లా ఇదంతా ఇట్లా జరుగుతుంటే ఎట్లా మరి?
ఇక గట్టనే ఉన్నది. వాడు అంటే రైతు బంధు వేస్తున్నా ఇప్పుడు. ఇప్పుడు పైసలు నెలకు పైసలు ఇప్పుడు వడ్లకు కొనే ఆ వడ్ల పైసలు ఇవ్వాలి దాకా ఏడా ఇంకా రానే లేదా?
ఆ. ఇంకా రాలేదా? వడ్ల పైసలు రాలే, రైతు భరోసా రాలే, రైతు బంధు రాలే, ఏది రాలే.
లేదు లేదు లేదు, ఏది రాలే ఏది రాలే.
మరి ఎట్లా బతుకుతుర్రు మీరు?
ఇక ఎట్లా పడతారా అంటే తిప్పలు పడతాను, గట్టనే చేస్తాను.
అంతేనా?
సారా బొట్టుగా పైసలు లేవు.
ఆహా, అంత ఇబ్బంది అయింది. 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఎట్లుండే?
10 ఏళ్ళు అన్నప్పుడు ఇన్ని రోజులు కానీ మందు బత్తాలు తెచ్చుకునే వాడు ఏంది అట్లా ఆటోని చెప్తే వాడు మందు బత్తాలు తెచ్చి ఇంటికాడ వేసే.
ఆ.
ఆడ మన కూడా పోయి మందు బత్తాలు వేసుకురంటే 300 ఇస్తే మందు బత్తాలు తెచ్చి వాడు ఇంట్లో వేసే. నేను పోయి చిలకల పని చేస్తాను, వాడు తెచ్చి ఇంటికాడ వేసిపోయి.
ఇప్పుడు మరి శలకల వాళ్ళు పని చేస్తారు, ఇక్కడ వాళ్ళు ఉంటారు.
ఇక చిలకల వాడు మన పేరుంది రేవంత్ రెడ్డి చేస్తాడు. ఇక మేము ఇక్కడ కూర్చున్నాం.
చలో రేవంత్ రెడ్డి వచ్చి చేస్తాడా? రైతు బిడ్డ అడగానే ఆ అవగాహన ఉందా ఆయనకు?
చేస్తాడు. ఏ ఆయనకి ఉన్నది ఏ వాడు మంచి పులి పుట్టుక, అందరికి బాగు చేసేటోడు.
ఆ? అంతేనా? మళ్ళా గెలుతాడా?
మళ్ళా బుల్లు వెళ్తాడు. ఇప్పుడు మనం గెలవలే, సగానికి సగం వచ్చినాయి కదా. ఇక ఇప్పుడు వస్తే మళ్ళీ ఇప్పుడు అది ఎంపీటీసీ జెడ్పీటీసీ ఇక ఆయన ఒక్కటే బోర్డు నూకితే పోయి రేవంత్ రెడ్డి పోయి అక్కడ కూర్చున్నాడు.
మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు అడుగుతానికి వస్తే ఏమంటారు చెప్పు? ఏం చేస్తారు మీరు? ఓట్లు వేస్తారా?
ఎట్లా చేస్తారు? ఇట్లా తిప్పలు పడతా అంటే వేస్తారు ఎవరైనా? నీకెట్లా అర్థం అవుతుంది?
సరే, నువ్వు పోయి వాళ్ళు వచ్చి ఓటు అడిగిరు అనుకో, ఏమంటావు?
ఏ నీకు ఏం పోంటా నేను ముఖం మీదనే అంటాం, ఏం పోయంట.
ముఖం మీద ఏం పో అంటావు డైరెక్ట్. మాఫీ వచ్చిందా?
మాపి నాకు రాలే, 2 లక్షల నాకు ఎవ్వరికి రాలే. ఏమైనా 50,000 అట్టాటానికి 50,000, 50,000 60,000 అట్లా ఉన్నోనికి వచ్చినాయి. 2 లక్షలకు ఉన్నోళ్ళకి రాలే.
బస్సులు గిస్సులు పెట్టారు
ఏ బస్సులు పీరియడ్ నడుస్తుంది ఆ మొత్తం. ఇప్పుడు పోయి చూడు బస్సులో మొత్తం ఆడోళ్ళే ఉన్నారు, మొగోడు ఒక్కొక్కడు కూడా లేడు.
అంతేనా? దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా?
ఉపయోగం అనేది ఇక గీతే గతి గదే మతిపో.
ఓకే.